జీవము గల దేవుడు తన జీవము గల మాటను మనలను జీవింపచేయటానికి, మనలను జీవములో ప్రవేశించేటట్లుగా సిద్ధపరిచేటువంటి ఆ సజీవమైన దేవుని మాట మన జీవితాలను మరణ పాశములో నుండి, మరణ గోతిలో నుండి మనలను లేవనెత్తి ఆ జీవములో ప్రవేశించే ఆ గొప్ప భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించులాగిన మనసారా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధులైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. మీరు మాట్లాడితే మేం బ్రతుకుతాం. అది మీ జీవము గల మాట ద్వారా మాత్రమే మేం బ్రతుకుతాం ప్రభు. జీవాధిపతిగా మా జీవితాల్లో మీరే మరణకరమైన పరిస్థితులేవో ఎరిగి జీవింపచేయు మీ మాట ద్వారా, మీ వాక్కు ద్వారా మమ్ములను ఉజ్జీవింపచేయండి ప్రభువా. యేసయ్యా, మీ మాట మమ్మల్ని ఆదరిస్తుంది, సేదతీరుస్తుంది, బలపరుస్తుంది, ఊరటనిస్తుంది, జ్ఞానం ఇస్తుంది. మీ మాట లేకపోతే మేము నశించిపోతాం తండ్రి. అందుకే మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి. ఒక్క మాట చాలు, మీరు మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం. మీరు మాట్లాడితే మాలో జీవం, ఒక ఉజ్జీవం, ఒక విప్లవాత్మకమైన మార్పు కలుగుతుంది ప్రభు. అందుకొరకే మీ సన్నిధికి వస్తున్నాం. నీ బిడ్డలు భక్తి శ్రద్ధలతో మీ సన్నిధికి వస్తున్నారు. వారికి అవసరమైన మీ శ్రేష్టమైన వాక్కులు మీరే మాట్లాడి సర్వసత్యంలోనికి నడిపించండి ప్రభువా. మీ పరలోకపు మాట మాకు విడుదల చేయండి. మనిషిని మాటల్ని మరుగుపరచండి. మీ దైవ వాక్కులు మాత్రమే విడుదల చేయండి ప్రభు. ఇది దైవ స్వరమే కానీ వేరొకటి కాదు అనేటట్లుగా మీ సందేశాన్ని మాకు అందించండి, సర్వసత్యంలోనికి నడిపించండి. నాతో కూడా మాట్లాడండి ప్రభు. నేను కూడా వారిలో ఒకరినే, మీ మాట వినటానికి సిద్ధంగా ఉంటుండగా నాతో మాతో అందరితో మాట్లాడి సర్వసత్యంలోనికి నడిపించమని యేసయ్య నిశ్చయముగా వచ్చిన బిడ్డలందరినీ దీవించండి అయ్యా. నిశ్చయముగా మీ స్వరాన్ని వినాలని ప్రతి వారి హృదయవాంఛను తృప్తిపరచండి. మీ నామమునకి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు తెచ్చుకొనమని మా ప్రభువును ప్రియరక్షకులైన యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థిస్తూ భయముతో వణుకుతో మీ దాసుడు నిలబడి ఉన్నాడు ప్రభువా. మీ దాసునిలో నుండి మీరే మాట్లాడి అయ్యా మీ వాక్కులను మాత్రమే మాకు వినిపింప చేయమని నిశ్చయముగా మా ప్రార్థన ఆలకించి అలాగున మీ శ్రేష్టమైన వర్తమానం ద్వారా మమ్మల్ని దర్శిస్తున్నందులకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి ఈ మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాం నమ్మకమైన తండ్రి గారు, ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనం నుండి పదకొండు పన్నెండు వచనాల వరకు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించుదాం. మొదటి వచనం చదువుదాం. ఆయన ఆ జన సమూహములను చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరసి ఇలాగు బోధింపసాగాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ప్రభువుని వెంబడిస్తున్నటువంటి ఆ ప్రజలందరికీ సమాజంలో మీకు అన్నీ అవసరమే, అన్నిటితో పాటు మీకు పరలోకం అతి ప్రాముఖ్యమైనది గనుక ఆ పరలోకము కొరకైనటువంటి కొన్ని సంగతులు మీకు చెబుతానని చెప్పి యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని వారితో మాట్లాడటం జరిగింది. ధన్యులు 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 అంటూ ఒక ధన్యకరమైన జీవితాన్ని మీరు జీవించాలి అని అంటే ఏం చేస్తే మీరు ధన్యులు అవుతారు అనే విషయాలు ప్రభు వారితో మాట్లాడుతూ వచ్చారు. ఇక్కడ ధన్యులు అనగా మొట్టమొదటిగా ఆశీర్వదించబడిన వారు అని చెప్పొచ్చు. రెండవది ఒక సంతృప్తికరమైన, ఆనందకరమైన, సంతోషభరితమైనటువంటి జీవులు అని అర్థమిస్తుంది. మనిషికి ఎన్నున్నా ఏమున్నా సంతృప్తి లేనప్పుడు, ఆనందం లేనప్పుడు, సంతోషం లేనప్పుడు, మనశ్శాంతి లేనప్పుడు ఆ వ్యక్తికి ఆ బ్రతుకు మీద విరక్తి కలుగుతుంది. యేసు ప్రభువారు మీరు సంతోషంగా, సంతృప్తిగా, మనశ్శాంతిగా బ్రతకాలంటే ఇవి పాటించండర్రా అని చెప్పి ప్రభు మూల సూత్రాలుగా వీటిని బోధించడం జరిగింది. అందులో మొట్టమొదటిది ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. ఇక వారి సొంతం, వారికి రాసి ఇచ్చేశాను పరలోకం. ఈ పరలోకం సంపాదించటం, ఈ పరలోకాన్ని అనుభవించటం అంత తేలికేం కాదు, అలాగని కష్టం కాదు. ఆ పరలోకం కొరకైనటువంటి శ్రద్ధ మనకుంటే అది చాలా సులువు. ఆ పరలోకం కొరకైనటువంటి దీక్ష మనలో ఏర్పడగలిగితే అది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆనందమయంగా ఉంటుంది. కానీ ఆ పరలోకం కొరకైనటువంటి ఆశ చాలా మందిలో లేదు. ఈ భూ సంబంధమైన వాటి కొరకు ఆశపడే అంతగా, శ్రద్ధ తీసుకున్నంతగా పరలోక సంబంధమైన విషయాలలో శ్రద్ధ తీసుకోకపోవటం వలన దీన్ని చాలా తేలికగా అది అంత అవసరం లేదులే అన్నట్టుగా చాలామంది జీవితాలు ఇట్టే తెలిసిపోతూ ఉంటాయి. కానీ ఈ రోజు నుంచి మనం అలా ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే మనము పరలోక సంబంధులముగా మనలను మనము సిద్ధపరుచుకోవలసినటువంటి కడవరి కాలంలో మనమున్నాం. ఆత్మ విషయమై, శరీర విషయమై కాదు. శరీరం కొంతకాలానికి క్షీణించిపోతుంది. శరీరము ఒక రోజున నశించిపోతుంది. శరీరాన్ని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. శరీరానికి రోగమున్నా, శరీరానికి ఒకవేళ ఏ విధమైనటువంటి ఆ పరిస్థితులు ఆ శరీరాన్ని క్షీణింపచేసినా, మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఉన్నదే, ఆ ఆత్మ చాలా ప్రాముఖ్యమైంది. ఆత్మ విషయమై మాత్రమే మనం ఆలోచించాలి. నీ శరీరం కొరకు లక్షలు ఖర్చు పెడుతున్నావు దాన్ని బాగు చేసుకోవటం కోసం. చాలామంది లక్షల కోట్లు ఖర్చు పెట్టిన ఆ శరీరాన్ని కాపాడుకోలేక చివరికి దుఃఖమే మిగులుతుంది ఆ కుటుంబానికి. తమ వారిని కాపాడుకోలేకపోయామే అనేటువంటి వేదన వారిని వేధిస్తూ ఉంది. లక్షలు ఖర్చు పెట్టిన ఆ శరీరాన్ని బాగు చేసుకోలేకపోయినటువంటి ఆ అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఆత్మకి నువ్వేమీ ఖర్చు పెట్టక్కర్లా. చాలా సింపుల్. నీ ఆత్మ విషయమై శ్రద్ధ తీసుకుంటే నీవు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. ఆత్మ విషయమై నువ్వు చేయవలసిన ఒక మంచి పని ఏంటంటే నీలో దీనత్వం రావాలి. నీలో దీనత్వం ఎప్పుడైతే వచ్చిందో నీ ఆత్మ బాగుపడిపోయినట్టే. ఎందుకంటే ముఖ్యమైనది, అతి ప్రాముఖ్యమైనది ఆత్మేనండి మన జీవితంలో ప్రధానమైన అంశం. మన ఆత్మని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ ఆత్మే నశించిపోతే నీ శరీరాన్ని ఎంత అపురూపంగా నువ్వు చక్కగా జాగ్రత్తగా కాపాడుకున్నా ఒక రోజున ఈ శరీరం మరణం అనే అంశం వచ్చేటప్పటికి ఇది దీని పని అయిపోతుంది, దీని చరిత్ర అయిపోతుంది. శరీ శరీరం యొక్క చరిత్ర అక్కడితో క్లోజ్, మట్టిలో కలిసిపోతుంది. శరీరం స్థిరం అనుకోవద్దు, శరీరం శాశ్వతం అనుకోవద్దు. ఆ శరీరాన్ని ప్రేమించి ఆ శరీర కోరికలు తీర్చుకోవడానికి నీవు ప్రయాసపడేటువంటి వ్యర్థమైన ప్రయాసను మానుకో. ఆ శరీరం లోపల పనిచేసేటువంటి అతి ప్రాముఖ్యమైన ఆత్మ, ఆత్మ విషయమై నీవు దీనత్వాన్ని అలవరుచుకోవాలి. దీనత్వం అంటే ఏదో భయపడిపోయినట్టు యాక్ట్ చేయటం కాదు, నటించటం కాదు, ఏదో మౌనంగా ఉండి నాకు ఏమీ మాటలు రానట్టుగా నటించటం కాదు. దీనత్వం అంటే అది కాదు. నీ ఆత్మలో నీ ఆత్మలో ఓ ప్రక్రియ జరగాలి. అది ఎప్పుడు ఏర్పడుతుందంటే నీ హృదయంలో, నీ ఆత్మలో అహంకారము, గర్వము, వృధా అతిశయము అనేవి నిన్ను ఆత్మలో దీనత్వం లేకుండా మోసగిస్తున్నాయి. చాలామందికి పొగరు ఉంటుందండి, పొగరు. ఈ పొగరు వారిని ఏ విషయంలో కూడా లోబడకుండా చేస్తుంది. నీ పొగరు, నీ గర్వం, నీ అహంకారం, నీ వృధాతిశయం ఏదైతే ఉందో అది నీ ఆత్మకు ఒక మలినంగా, నీ ఆత్మకు సీడ పురుగుగా, నీ ఆత్మకు ఒక తెగులుగా, నీ ఆత్మని రోజు రోజుకి రోజు రోజుకి దాన్ని నాశనం చేస్తూ పరలోకానికి వెళ్ళవలసిన ఆత్మని నరకానికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే ఈ ఆత్మ విషయంలో నువ్వు ఆలోచించాలి, ఈ ఆత్మ విషయంలో నువ్వు తగ్గించుకోవాలి, ఈ ఆత్మ విషయంలో నీవు దీనత్వాన్ని కలిగి ఉండాలి. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినప్పుడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. వారే నాకు కనపడతారు, మిగిలిన వారిని చూడండి, పట్టించుకోను. దేవుడు అంటున్న మాట ఇది. ఎవరైతే నా మాట వింటున్నప్పుడు, వర్తమానం వింటున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు, ఉపదేశం వింటున్నప్పుడు, దైవజన్ నోట నుండి వెలువడే ఆ మాటలు వింటున్నప్పుడు, అరే దేవుడు నా కొరకే మాట్లాడుతున్నారనేటువంటి ఒక భయముతో కూడిన వణుకు, గౌరవంతో కూడినటువంటి విధేయత, ఇది నేను తప్పకుండా చేయాలి, దేవుడు చేయమన్నది చేయాలి, దేవుడు వద్దన్నది ఇక నేను మానేయాలి, ఇక ఏ విషయంలో కూడా నేను ఆలస్యం చేయకూడదు, వాయిదా వేయకూడదు అనేటువంటి ఒక భయాన్ని వినయం, విధేయతను ఎవరైతే కనుపరుస్తారో వారిని చూసి దేవుడు సంతోషిస్తున్నాడంట. కొంతమంది హృదయ గర్వంతో వింటూ ఉంటారు. చెప్పు, మొన్న చెప్పావుగా, మొన్న చెప్పినప్పుడు విన్నావా? వినవుగా నువ్వు, నువ్వు పెద్ద మొండి రకానివి. పోనీ చేసావా? చేయవుగా. కానీ నీకేం తెలుసు అంటే, తెలుసులే, నాకు తెలుసులే, చెప్పావులే. కానీ ఇదంతా ఎవరు చూస్తున్నారట? ఎవరు చూస్తున్నారు? ఎవరు గమనిస్తున్నారు? సృష్టికర్త అయిన దేవుడు. నా మాట విని నువ్వు వనకవా, భయపడవా, లోబడవా? ఆహా, నీకెంత ఉందా, సరే చూస్తానులే అని దేవుడు అనుకుంటాడు. నీకు దేవునికి సంబంధం తప్ప మధ్యలో ఉన్న నాకు ఎందుకండి? ఆయన చెప్పమన్నది చెప్పాలంతే. నా బ్రతికేదో నా బ్రతుకు, నా బ్రతుకు నేను బ్రతకాలి, ఆయన చెప్పమన్నది చెప్పాలి. మీకు నాకు సంబంధం లేదు, మనకు దేవునికి సంబంధం ఉంది. దేవుడు చెప్తేనే మనం చెయ్యాలి. దేవుడు చెప్పంది ఏది చేయనక్కర్లా. ఎంత పెద్ద గొప్ప దైవజనుడైనా తన సొంత మాటలు చెప్తే ఏ ఒక్క విషయంలో కూడా మనం చేయవలసిన అవసరం లేదు, లేదు, లేదు. కానీ దేవుడు చెప్తే మాత్రం అది ఏదైనా చేయాలి. అది దీనులకు మాత్రమే సాధ్యం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఆత్మ విషయమై ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో దీనులు పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటారు. అంటే మనము భూ సంబంధమైన జీవితంలో ఎప్పుడైతే మనలను మనం తగ్గించుకుంటామో పరలోక సంబంధమైన జీవితంలో అంతకంతకు అంతకంతకు హెచ్చించబడతా ఉంటాం. అంటే భూ సంబంధమైన విషయాల్లో డౌన్ అవుతూ ఉంటే ఆత్మ సంబంధమైన విషయాల్లో స్టెప్ బై స్టెప్ అలా దేవుడు అలా పైకెత్తుతూ ఉంటాడు అనమాట. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది సహజమైన లక్షణం అందరిలో ఉండేది. కానీ ఈ సహజమైన లక్షణం నుండి నువ్వు ఎప్పుడైతే నిన్ను నీవు తగ్గించుకుంటావో దేవుడు ఈ సహజమైన స్థితి నుండి నువ్వెంత తగ్గించుకుంటుంటే అంతగా దేవుడు హెచ్చిస్తూ ఉంటాడు. అంత ఆపోజిట్, నువ్వు కిందకి తగ్గించుకునే కొలది పైకి నిన్ను ఎత్తుతూనే ఉంటాడండి దేవుడు. నేను ఎంత డౌన్ అయినా పర్లేదు అనుకుంటే దేవుడు నిన్ను అలాగా అప్లోకి తీసుకెళ్తాడండి, రేంజ్లోకి తీసుకెళ్తాడండి.
ఓ మంచి స్టేటస్లోకి తీసుకెళ్తాడు దేవుడు నిన్ను. ఓ గొప్ప హోదా నీకు ఇస్తాడండి ఆయన. నేను ఇలాగే ఉంటానంటే అందరిలాగా ఇక్కడే ఉంటావు, తర్వాత నరకానికి పోతావు, ఇంకా పైకి వెళ్ళే ఛాన్స్ ఉండదు. నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో దేవుడు తప్పకుండా నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తారు. ఇది కేవలం ఆత్మ విషయమై, భౌతికంగా శరీర సంబంధంగా నీకు అన్ని విధాలుగా అందరిలానే అందరు ఆలోచించినట్టుగానే ఉన్నంతకాలం నువ్వేమీ కాదు, నీలో ఏమీ లేదు. కానీ అందరిలో నుండి ప్రత్యేకించబడి నా దేవుని మాటకు నేను లోబడాలి, నా దేవుని మాట అంటే నాకు గౌరవం, నా దేవుని మాటకు నేను భయపడి అలా నేను చెయ్యాలి అనేటువంటి ఆ భయముతో కూడిన పరివర్తన ఎప్పుడైతే నీలో ప్రారంభించబడుతుందో, నిన్ను నీవు తగ్గించుకుని ఎవరేమనుకున్నా నిన్ను నీవు జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు గనుక దేవుడు నిన్ను హెచ్చించటం ప్రారంభిస్తాడు. పరలోకం నీ స్వంతం అవుతుంది. పరలోకం నీదే. ఏ పరలోకం కొరకైతే దేవుడు చేయమన్నది చేస్తున్నావో ఆ పరలోకాన్ని దేవుడు తప్పకుండా నీకు ఇస్తారు.